న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అష్టలక్ష్మి సహిత శ్రీమన్నారాయణ దేవాలయంలో శివశక్తి గ్రూప్ సభ్యులు కోటగిరి సంధ్య, సామ పద్మగార్ల ఆధ్వర్యంలో మూక పంచశతి ఆర్య శతకంలో 500 శ్లోకాలు ఉంటే అందులో 200 శ్లోకాలు సామూహికంగా ఈరోజు ఆషాఢం ముగిసే సమయంలో వచ్చే చుక్కల అమావాస్య రోజు మాతలు పఠించడం జరిగింది. అత్యంత కఠినమైన మూకశతి సంస్కృత శ్లోకాలను మాతలు అలవోకగా చదవడం జరిగిందని ఆధ్యాత్మికవేత్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగిత్యాల పట్టణం ఆధ్యాత్మికతకు మారుపేరని వారు విశ్లేషించారు. కార్యక్రమ అనంతరం హాజరైన భక్తులందరికీ నిర్వాహకులు అన్నప్రసాదం అందించారు.
కాంచీపురయా పర్యాయ పీనకుచభరయా ద్రావయమనయా పంకజ సబ్రహ్మచారిలోచనయా ఐశ్వర్యమిందుమౌలే ప్రకృతి కాంచి మధ్యగతం ఐందవ కిశోరశేమానం ఆధృత కాంచీ నిలయ ఆర్యామారూఢ యౌవనాటోపాం ఆగమవతంసకలికామానందాద్వైత కందలీ వందే తుంగాభిరామకుచభర శృంగారికాంచిగతం గంగాధర పరతంత్రం శృంగారాద్వైత తంత్ర సిద్ధాంతం కాంచీరత్న విభూషణం ఆమ్రతరుమూలవసతే రాజిమ పురుషస్య నయనపి అంతరవలంబే అధికాంచీ పరమయోగి దృశ్యేన అనుబద్ధం మమ మానసమరుణిమ సర్వస్వ సంప్రదాయ సురభిపాలజుషా చిద్వపుషా కాంచీపురే కేలిదృశా బంధుజీవకాంతిముషా మధురస్మితేన రమతే గహనగోత్రమయీం అంబుమయీమి శాతా మధ్యే చ వాడ్భనోతీకా శీతాలోచనపాతే స్మితతా కుజసీమి శాశ్వతీ మాతా పురతః కదా నగరవై పురవైరి విమర్ద పులకితాంగలతాం పునతీకా మూకపంచశతి పాదారవింద శతకం రెండవ శతకం. మహపంతానాం మదన పరిపంతి ప్రణయిని పల్లవరుచా హృతపాదం జ్ఞానావరుణమహసామాదిమగురు సమిందే బంధూకస్తబకసమయుద్ధాదిశితి దరిద్రాణాం త్రాణావ్యతికరసురోద్యానతరవే తమస్కాండ ప్రౌఢి ప్రకటన తిరస్కార పటవే జనోయం కామాక్ష శరణనలినాయ స్పృహయతే వహంతి సంయూరి సీమంతే కవికమల బాలార్క సుషమా త్రయీ సీమంతిన్యా కనకటని చోళారుణపటి విభాతి కామాక్ష పదనలిన కాంతిర్విజయతే ప్రణమ్య కలహత్రస్తమనసః స్మరారాధేశ్చూడా వియతి గృహమే దేహి మకరః యయో సామ్యం కాంతిం వహతి సుషమా విచరణయో తే విబుధముకుటీనాం పటలికా యయో సౌధాయంతే స్వయముదయ భాజో వనితయः యయో దాసాయంతే సరసిజభవాద్యాచరణయో తయోర్మే కామాక్ష్యా దినమనుపరిహంతు హృదయం సంకోచం సరతి పరిసరే సృజంతి లౌహిత్యం నవకిరణ చంద్రార్కఖచితా కవీంద్రాణాం వృత్తైరవవికసనోద్యోగజననీ సురస్యేవ ప్రౌఢా శిథిలయతి యా ప్రేమ కలహ ప్రరోహం కామాక్షా చరణయుగలీ సా విజయతే. స్ఫురల్లాక్షారాగం తరుణతరణి జ్యోతిరరుణై మృదం కాంత్యం భోవిస్ఫురరంగై సరసిజై జనని మమ కామాక్షి జటా కుటీరాశోనాకం వహతి వపురేణాం కకలయా
పవిత్రీ గుర్యుర్నపదకలభువపాటనరుచः
పరాగాస్తే పాప ప్రశమనధురీణా పరశివే కణం లబ్ధుం येషాం నిజ
हरि चरण कमल ध्यान करो,
हरि चरण कमल ध्यान करो,
मुरली माधव सेवा करो,
मुरली
మురళీ మాధవ సేవ కరో. మురళీ మాధవ సేవ కరో. మురహర గిరిధారి భజన కరో. మురహర గిరిధారి.
జై శ్రీకృష్ణ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మేము అష్టలక్ష్మి ఆలయంలో మూక పంచశతి రెండు శతకాలని పారాయణం చేశాం. ఇది మేము వాట్సాప్ గ్రూప్ ద్వారా, శివశక్తి గ్రూప్ అని వాట్సాప్ గ్రూప్ ఉంది. దానికి మేము అడ్మిన్స్ 150, 200 మంది వరకు అందులో ఉంటారు. మేము ఏదో ఒకటి దైవ సేవ చేయాలని, ఒక నామం పలకాలనే ఉద్దేశంతో ఈ గ్రూప్ను ప్రారంభించాం. ఈ గ్రూప్లో రోజు ఒక శ్లోకం మేము చదివి పెడతాం. మిగతా 150 మెంబర్స్ వాళ్ళు కూడా మమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. కాగానే మళ్ళీ మేము ఏదో ఒక గుళ్ళో పారాయణం చేసి స్వామికి తులసి పత్రం సమర్పించి మేము వారికి భోజన తాంబూలాలతో సత్కరించి అందరినీ మేము ప్రోగ్రామ్ ఇలా చేసుకుంటున్నాం. ఇలా చేసుకోవడం మాతో పాటు మాకు అందరు వచ్చిన వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆలయ కమిటీకి కూడా చాలా ధన్యవాదాలు.
మేము శివశక్తి గ్రూప్ ద్వారా ఫస్ట్ నరసింహ శతకం నేర్చుకున్నాము. అది ధర్మపూర్లో పారాయణం చేసాం సామూహికంగా. మళ్ళీ తర్వాత శివానంద లహరి శివశక్తి గ్రూప్ ద్వారా నేర్చుకొని సహస్రలింగాల దేవాలయంలో సామూహికంగా పారాయణం జరిగింది. తర్వాత మూక పంచశతి రెండు శతకాలు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు అష్టలక్ష్మి గుడిలో సామూహికంగా పారాయణం జరిగింది. దీనికంతటికీ మూలం వీణా చింతల అని యూట్యూబ్ సింగర్, భగవద్గీత తను ఎప్పటికప్పుడు మమ్మల్ని ఎంకరేజ్ చేసి, మీరు నేర్చుకునేదాకా 10 మందికి మీరు కూడా ఇంకా ఏదైనా ఆధ్యాత్మికంగా చెప్పాలి అని అంటే ఇట్లా గ్రూప్ తయారై ఈ రకంగా మేము అందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు పోతున్నాం.
కాంచీపురంలో 20వ పీఠాధిపతిగా శ్రీ శంకరుడు, 20 శంకరాచార్యుడు పీఠాధిపతి ఉండెను. అతనికి మాటలు చెవులు వినబడవు. అతడు అమ్మవారి భక్తుడు. ఒకరోజు అమ్మవారి గుడి యందు ఒక సాధువు అతను కూర్చున్నాడు. అమ్మవారు ప్రత్యక్షమై స్త్రీ రూపంగా వచ్చి తాంబూలము నోటి యందు ఉంచుకొని వచ్చింది. ఈ భక్తులను చూచి ఆ తాంబూలంని తన నోటి నుంచి తీసి సాధువుకి ఫస్ట్ ఇచ్చింది. సాధువు ఒక అమ్మ ఎంగిలి నేను తినడం ఎందుకని తినలేదు. అయితే ఈ శంకరుడు అమ్మ తాంబూలం ఇయ్యంగానే అమ్మ మహాప్రసాదం అని నోట్లో పెట్టుకున్నాడు. నోట్లో పెట్టుకున్నాక క్షణమే ఒక అద్భుతం అమ్మవారి గురించి 500 శతకాలు నిర్ఘాలంగా 500 శ్లోకాలు ఏకతాటిగా చెప్పాడు. అమ్మవారు సంతోషపడి నీకేమి వరము కావాలని అడిగితే, అమ్మ నాకు మాట వచ్చినాక నీ మాటనే నేను తలుచుకొని నామాలు ఉచ్చరించాను, ఇక నాకు ఏ మాటలు వద్దు అని, నాకు ఈ వరం వద్దు, నేను మూగవాణిగానే ఉంటాను అని చెప్పి అని అన్నాడు. అమ్మ అప్పుడు చాలా సంతోషించింది. ఆ శతకాలే అమ్మవారిని గూర్చి మాట్లాడే మాటలు ఇవి. అందుకే ఆయనకు మూక పంచశతి అని నామంతో కంచి కామాక్షి అమ్మవారి గురించి ఎంతో ఆహ్లాదంగా, సంతోషంగా, వర్ణనాతీతంగా సందర్భంగా ఈ శ్లోకాలలో వర్ణించాడు. అందుకే మూక పంచశతి అని వచ్చింది.
మూక పంచశతి కార్యక్రమాన్ని నిర్వాహకులు సామ పద్మ గారు, కోటగిరి సంధ్య గారు ఈ ఆలయంలో నిర్వహించడం జరిగింది. 500 శ్లోకాలు ఉండే ఈ కార్యక్రమాన్ని ఈరోజు 200 శ్లోకాలు శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో పూర్తి చేయడం జరిగింది. నిజం చెప్పాలంటే ఆధ్యాత్మికతకు మరో పేరు మన జగిత్యాల పట్టణం. ఇక్కడ లేని విషయాలే లేవు. ప్రతి ఆధ్యాత్మికత ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. భగవద్గీత శ్లోకాలు కానివ్వండి, విష్ణు సహస్రనామాలు కానివ్వండి, లలితా సహస్రనామాలు కానివ్వండి, సౌందర్యలహరి కానివ్వండి, ఈరోజు మూక పంచశతి అనే ఒక నూతన అధ్యాయాన్ని కూడా ఈరోజు నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా జగిత్యాల పట్టణం ఒక మంచి అదృష్టానికి నోచుకుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగిత్యాల లేని ఆధ్యాత్మిక కార్యక్రమం ఏదీ లేదని తెలుస్తుంది. మొత్తము ప్రపంచం దృష్టి ఇండియా మీద ఉంటే ఇండియా దృష్టి ఇప్పుడు జగిత్యాల మీద ఉంటుందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆధ్యాత్మికత అనేది ఒక జగిత్యాల పట్టణంలోనే ఎక్కువగా ఉంది. 30 పైన సత్సంగాలు ఉన్నాయి. ఇంకా ఒకటి రెండు సత్సంగాలు ఈరోజు రేపు ప్రారంభమవుతున్నాయి. నిజంగా ఒక ఆధ్యాత్మికతకు మంచి పేరుగా, మారు పేరుగా జగిత్యాల పట్టణాన్ని వర్ణించవచ్చు. ఇంత చక్కని ఆధ్యాత్మికత కలిగిన మాతలందరికీ నా యొక్క నమస్సుమాంజలు. నాకు ఈ 2 నిమిషాలు మీతో మాట్లాడే అవకాశం కలిగించినందుకు కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.
కోటగిరి సంధ్య గారు, సామ పద్మక్క గారు ఇద్దరు కలిసి ఒక 1 ఇయర్ బ్యాక్ శివశక్తి అనే గ్రూప్ను స్టార్ట్ చేశారు. అందులో రోజుకో శ్లోకం పెట్టి రికార్డ్ చేసి పెడితే మేము అది చూసి నేర్చుకొని మేము కూడా రికార్డ్ చేసి పెట్టేవాళ్ళము. ఇలా 1 ఇయర్ నుంచి చేసేసరికి మేము ఏ శ్లోకమైనా భయం లేకుండా, తప్పులు లేకుండా చదవగలిగే స్టేజ్కి వచ్చేసాం. అసలు ఎక్కడైనా ప్రాక్టీస్ లేకుండా అయినా చదవగలిగేంత ధైర్యం కూడా వచ్చింది. వీళ్ళిద్దరు చేయబట్టి మాకు ఎంత లాభం అవుతుందంటే టైం, ఆ టైంను మేము ఈ నామస్మరణతో చాలా యూజ్ చేసుకుంటున్నాము. అంటే మంచి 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 విషయాలకి వినియోగించుకుంటున్నాము వీళ్ళు పెట్టిన గ్రూప్ ద్వారా. ఫస్ట్ శివానంద లహరి, నరసింహ శతకము, ఇది మూక పంచశతి. అసలు మూక పంచశతి శ్లోకాలు ఏంటో కూడా మాకు తెలియదు అసలు. వీరు గ్రూప్లో పెట్టడం వల్ల, పరిచయం చేయడం వల్ల అవి మేము అలవోకగా చదవగలుగుతున్నాము. అసలు ఈ రోజుల్లో సెల్ అనేది వేధిస్తుంది మన టైం తినడానికి. కానీ ఆ టైం వేస్ట్ కాకుండా ప్రతిరోజు పొద్దున్న లేవగానే పని అయిన తర్వాత కంపల్సరీ రికార్డ్ చేసి పెట్టేది ఒక మాకు దినచర్యగా మారిపోయింది అది. అంటే ఇంత మంచి అలవాటు చేసిన సంధ్య గారికి, పద్మ గారికి చాలా చాలా కృతజ్ఞతలు.
మా గ్రూప్ అందరూ.